నమస్తే, అందరికీ నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, మాట వినబడుతుందా? మాట వినబడుతుందా? బాగా కనిపిస్తున్నానా? అయితే విషయం ఏంటంటే, ఇగో ఇప్పుడు చూసిండ్రుగా టికెట్, తొందరగా చెప్పేస్తాను మీతోటి విషయం అనేది. యాక్చువల్గా ఈ ఆర్టీసీ బస్సు, ఏమంటారు, ఇవే ఇవన్నిటి గురించి మనం మాట్లాడదామని అనుకున్నా నేను మీతోటి. సో ఏంటంటే అసలు ఇప్పుడు ఇది ఎటు బుద్వేల్, రాజేంద్ర నగర్ బుద్వేల్ టు మెహదీపట్నం వెళ్తున్నా ఆర్డినరీ బస్. అయితే నేను అది టికెట్ రేటు 20 రూపాయలు చూసింది కదా. అయితే ఏంటంటే నేను కండక్టర్ సార్కి ఏమన్నా 20 అన్నాడు ఆయన. మెహదీపట్నం అంటే 20 అంటే నేనన్నా 15 కదా అన్న, ఎప్పుడు పెరిగిందన్న. లేదు లేదు పెరగలేదు, రేపటి నుంచి పెరుగుతుంది, రేపటి నుంచి 25 రూపాయలు అవుతుంది, ఇంకొక 5 రూపాయలు పెరుగుతుంది అన్నాడు. నేను నిన్న మొన్న కూడా మనం పేపర్లలో చూసినాం అన్నిట్లా ఇప్పుడు ఈ రేట్లు బాగా పెంచేసిండ్రు అని చూసినాం. దసరా పండుగలకు కానీ వేరే వేరే ఇప్పుడు ఈ చాలా నష్టాలు కూడా ఆర్టీసీ ఇటువంటి టికెట్ల మీద పెడుతుంది అనేది ఫుల్ రేట్లు పెంచేస్తున్నారు. కనీసము ఒక బస్సులో ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ప్రయాణిస్తే కూడా, చిన్నగా ఒక లెక్కేస్తే కూడా 5 కిలోమీటర్ల ప్రయాణానికి కూడా వీళ్ళు ఒక 10 రూపాయలు, 20 రూపాయలు, 15 రూపాయలు తీస్తున్నారు. అంటే ఒక బండి మీద కనుక మనం వెళ్తే అదే 5 రూపాయలు లేదా 2 రూపాయలు, ఇదే 5 కిలోమీటర్ల ప్రయాణానికి పెట్రోలుకు ఇటు అటు చూసుకున్నా, ఇటు బస్సు రేటు, బస్సు టికెట్కు చూసుకున్నా, బస్సు టికెట్ రేటే చాలా ఎక్కువ ఉంది. నేను మొన్న కూడా ఒకసారి కొంచెము కంపేర్ చేసి చూసిన, అప్పుడే మీకు చెప్దామనుకున్న, వీడియో చేయలేదు నేను. చాలా ఘోరం అయిపోతుంది. మొన్నటికి మొన్న ఆ సజ్జనార్ సారు మొన్నటికి మొన్న మారిపోయిండు పాపం. ఆయన ఉన్నప్పుడు ఈ రేట్లు పెరగడము, ఈ ఫ్రీ బస్సు లేడీస్కి రావడము, బస్సులలో అది గమ్యం యాప్ తీసుకొచ్చి బస్సు ఎక్కడుందో లొకేషన్ తీసుకురావడం, ఇంకా అది చేయాల్సి ఉంది. అదేమంటారు మన ఇప్పుడు బుకింగ్ కానీ, లేదంటే చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఒక విషయం అయితే మాత్రం చాలా ఘోరంగా రేట్లు దోపిడీ చేస్తున్నారు. ఎవ్వరు కూడా సామాన్యుని కానీ ఒక కామన్ మ్యాన్ను, సిటిజన్ను పట్టించుకునేది వాళ్ళ సమాజంలో లేదు. ఎవరిది వాందే ఓ లొల్లి, ఎవరిది వాళ్ళకే బిజీ, అట్లా ఉందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కామన్ మ్యాన్, సిటిజన్ ప్రతి ఒక్కళ్ళు దృష్టి పెట్టండి, ఆలోచన పెట్టండి, గుర్తుంచుకోండి. ఇంతగానము అసలు ఈ ప్రభుత్వం అని, ఈ బస్సు అని మనకు చిన్న నాకు అంచనా తెలిసి 2 రూపాయలకేమో టికెట్ ఉండే. ఇప్పుడు నేను ఒక 38 ఏజ్, 40. పెద్దవాళ్ళకి ఇంకా తెలుసు, వాళ్ళకు ఇంకా చిన్నప్పటి నుంచి రూపాయి ఆటో చారణ అప్పటి నుంచి కూడా బస్సుల రేట్లు చూసిండ్రు. ఏమైతుంది, రేట్లు ఎట్లా పెరుగుతున్నాయి, ఏం సర్వీసులు వీళ్ళు ఇస్తున్నారు బస్సు వాళ్ళు? చాలా ఘోరం, బస్సు రేట్లు తగ్గాల్సిందే అసలు. చాలామంది అడుగుతున్నారు. మనం సబ్స్క్రైబర్లు కూడా మీరందరూ ఒకసారి చూడండి, వినండి, ఆలోచన చేయండి. చాలా ఇది ఉంది. నేను టైం కూడా 3 నిమిషాలు అయిపోయింది, 3.5 4 నిమిషాలు నడుస్తుంది. సో అది మరి నేనైతే చెప్దామని అనుకుంటున్నా. ఇది కరెక్టేనా, మీకు ఎట్లా అనిపిస్తుంది? రేట్లు కరెక్ట్ ఉన్నాయా, తగ్గుతున్నాయా, తగ్గినాయా, తగ్గుతున్నాయా, తక్కువ ఉన్నాయా, ఏంది ఇది పరిస్థితి? మీరందరూ బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటారా, ఎప్పుడన్నా చేసిండ్రా? మీరు ఎట్లా గుర్తొస్తుంది మీ అనుభూతులు, మీ ఏమంటారు, మీకు ఏమంటారు, ఎటువంటి జరిగిందన్నమాట ఈ బస్సుల విషయంలో రేట్లు కానీ ఇంకేదన్నా కూడా ఒకసారి మీరు చూడండి. ఇంకా మనం కొంచెం నేను బిజీ ఉండడం వల్ల మీకు రాలేకపోతున్నా. మనము ఏ ఏ టాపిక్ అయినా, న్యూస్ అయినా, పొలిటిక్ అయినా, మనం ఏమంటారు అది డిస్కస్ చేయడానికి, మాట్లాడడానికి, లైవ్కి రావడానికైనా, వీడియోలకైనా మన ఛానల్ చూడండి. యూట్యూబ్ ద్వారా నేను మొన్నటి నుంచి బాగా ముందటికొచ్చి కొంచెము ఇనిషియేషన్గా మాట్లాడుతూ ఉన్నా. 14 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి ఛానల్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. మంచి వీడియోలు మీకైతే కంపల్సరీ ఎంటర్టైన్మెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. అయితే ఇక ముఖ్యంగా విషయం అది ఇదన్నమాట. చాలా టూ మచ్ ఉంది. మనం ఎంత అడిగినా కూడా వాళ్ళకి దోమ కొట్టినట్టు కూడా ఉండదు, పెంచుకుంటూనే పెంచేస్తున్నారు. ఏం అర్థమవుతలేదు పరిస్థితి. ఒక్కోసారి అయితే చాలా ఘోరం ఉంది పరిస్థితి. రేట్లు తగ్గాలని మనం కోరుకుందాం, రేట్లు తగ్గాలని మనము ప్రభుత్వాన్ని అడుగుదాం. మన సజ్జనార్ లాంటి సార్ వాళ్ళను, ఆ సార్ వెళ్ళిపోయిండు కొంచెం, అంటే ఆ సారు వెళ్ళిపోయిండు. సరే, సార్ ఉన్నప్పుడు కూడా అసలు ఎటువంటి లాభం జరిగింది ఒక సామాన్యుడికి, నష్టం ఏమైనా జరిగింది, ఇవి చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు ఆర్టీసీ ఆస్తులు కానీ, ఏమంటారు ఇదే రేట్లు కానీ చాలా విషయాలు ఉన్నాయి. ఇక ఉంటా మరి. సారీ, మీకేమన్నా ఆడియో సరిగా మాట వినకపోయినా, నేను సరిగా నేను ఏమంటారు నేను సరిగా మీకు వీడియో రాకపోయినా సారీ మరి. ఉంటా రైట్. 3 కిలోమీటర్లకా? అమ్మమ్మ మరి బాపురే.
5 కిలోలు అంటే ఇక ఇప్పుడు ఇడికెళ్ళి డైరెక్ట్ బస్సు పెట్టామంటే 40 రూపాయలు.
ఇక ఇక్కడికి ఎక్కాలంటే 20 రూపాయలు, మరి అక్కడికి ఎక్కాలంటే 25 రూపాయలు.
చాలా రేట్లు పెరిగిపోతున్నాయి అసలు. అప్పుడు 5 రూపాయలు ఉంటుండే, 2 రూపాయలు కూడా ఉండే.
2 రూపాయలు మేము చిన్నప్పుడు ఉండే, రూపాయి 2 రూపాయలు 10 పైసలు ఉండే ఆరు బైకి.
ఆ, నేను 5 పైసలు, 10 పైసలు, 2 రూపాయలు.
2 రూపాయలు 2 రూపాయలు టికెట్ ఉండే ఏడా మన ఆరబైకి పోయేటప్పుడు.
అవునవును, 2 రూపాయలు ఉండే. అవు అవు అవు.
ఇప్పుడు అది 2 రూపాయలు పోయి 20 రూపాయలు.
ఎప్పుడుండే 2 రూపాయలు ఎప్పుడుండే ఎప్పుడు? చాలా రేట్లు అయితే పెరిగిపోతున్నాయి, తగ్గించాలా కంపల్సరీ.
ఏం తగ్గిస్తారు సార్?
ఆ,
పబ్లిక్ వెళ్తున్నారు, అవి అంటారు ఇవి అంటారు, వాళ్ళు తింటారు సగం సగం పబ్లిక్ పెడుతున్నారు.
అదే అదే అదే. సగం బీ లేదు, ఏమీ లేదు, మనకు మొత్తం దొబ్బుడే ఉన్నది ఇక్కడ.
మళ్ళీ ఏమంటే అది ఏమీ లేదు, కేంద్రం ఇస్తలేదు, నేను చేస్తలేదు, నాకు చీనా ఏం లేదు అంటున్నాడు.
ఏమీ లేదంటారు. ఉమ్, ఆ,
మరి ఇక్కడ రేట్లు బాగా వస్తుండు. అక్కడ వైన్స్ల పైసలు వచ్చినాయి, ఆర్టీసీలో 410 కోట్లు వచ్చినాయి ఏది దసరా పండుగకు.
అవు అవు.
మళ్ళీ ఇక్కడ ఇప్పుడు రేటు బడాస్తున్నాడు బస్సులు అవి.
అవును అవును
మళ్ళీ అక్కడ మందు పైసలు వచ్చినాయి, వేల కోట్లు వచ్చినాయి.
అవును అవునవును
అవి అవి ఏం చేస్తున్నారు సమాజం లేదు.
అవునవును.
హైదరాబాద్
ఏం అడిగినా కూడా అసలు వాళ్ళు నో కుछ भी जानता नहीं.
అడుగుతే ఏమంటారు అనుకుందా?
పెంచుడే. ఆ, ఉమ్, ఉమ్.
అడుగుతే ఏమంటారు అనుకుందా? నాకు కూడా ఎదురుతే ఎన్కౌంటర్ చేపిస్తా అంటుండు.
ఆ?
ఎన్కౌంటర్ లేకపోతే రౌడీ షీటర్ తెప్పిస్తా అంటుండు అడిగితే.
అడుగుతే. అచ్చా, అంటే రేట్లు పెంచుకుంటూ పోవాలా?
అట్లా చేసిండాడు. ఈసారి ఏమైతే చూడాలి ఎలక్షన్లో ఇక.
ఇట్లా ఇట్లా ఇగో మంచిగా చేస్తేనే, మంచిగా చేస్తే.
లేలే ఎలక్షన్లో ఏమైతే చూడాలి ఇప్పుడు ఇక. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో దెబ్బ తింటాడు.
ఉమ్, కంపల్సరీ. ఇంకోటి కూడా ఏ ప్రభుత్వమైనా సరే 5 ఏళ్ళకి ఒకసారి మారుస్తూనే ఉండాలా. అట్లా చేస్తేనే వాళ్ళకి బి కొంచెం ఒళ్ళు దగ్గర ఉంటుంది.
అదే ఉండాలి. ఆ తమిళనాడులో బీహార్లో ఉండేది చూడు, లాల్ ప్రసాద్ ఉన్నప్పుడు నితీష్ కుమార్, లాల్ ప్రసాద్ యాదవ్ ఇట్లా వస్తుండే ఆడ.
ఆ, అవు అవు అవు
ఇక తమిళనాడు ఏమో జయలలిత లేకపోతే ఎంజిఆర్, ఎంజిఆర్ అంటున్నా ఆడు కరుణాకర్ లేకపోతే జయలలిత, కరుణానిధి లేకపోతే జయలలిత ఉంటుండే.
అవు. ఆ, కరుణానిధి కరుణానిధి. ఆ, అవు.
వాళ్ళిద్దరు చచ్చిపోయారు ఇప్పుడు.
అవును.
ఇప్పుడు ఇంకోటి పోటాడుగా వానికి చేసారు తొక్కులాడ పెట్టేసి ఆ సినిమా యాక్టర్ని.
అవు. అవును. ఎంతైనా కానీ ఎవరన్నా ఉండని కంపల్సరీ ఇంత మాకు ఇంతగానమ్మా మరీ టూ మచ్.
ఒకటేసారి మన న్యాయం చేసినంటే ఒకటే న్యాయం అంటే మన రాజకీయంలో ఒకటి లాల్ బహదూర్ శాస్త్రి ఒకటే, సుభాష్ చంద్రబోస్ ఒకటే.
ఆ, ఆ,
సుభాష్ చంద్రబోస్ మన దేశానికి పర్వాన్ని ఇచ్చిండు, దొంగ సంతకం పెట్టి ఇచ్చుకొని బ్రిటిష్ వాళ్ళ దగ్గర మెంటలైజ్ చేసి.
అవు. ఆ, అవు. ఆ,
మన లాల్ బహదూర్ శాస్త్రి ఏమో న్యాయంగా ఓట్లాడిండు.
అవు.
చచ్చినా కానీ ఆ ఇంట్లో ఏం పైసలు దొరకలే, ఏం ఇల్లు దొరకలే, కిరాయి ఇంట్లో ఉండే.
లేదు. ఏ అప్పట్లో రాజకీయ నాయకులు వాళ్ళు పాపం ఏం సంపాదించాలి.
అట్లుండేనంట,
ఇప్పుడు కొడుకులు రాజకీయం అంటేనే ఫుల్ ఇక సంపాదించుడే.
అట్లుండే. ఇప్పుడు రాజకీయ నాయకుల వచ్చిందంటే 5 సంవత్సరాల కోటీశ్వరుడు అయిపోతున్నాడు.
హ్మ్. ఆ! కోటీశ్వరుడు, వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు. కానీ గింతగానమా?
కేసీఆర్ చూడు, కేసీఆర్ చూడు 45 కోట్లకు,
హ్మ్. హ్మ్.
వాడు కేటీఆర్ చూడు 50 కోట్లకు, ఇక కవిత ఏమో అలాగనే ఉంది కోట్లకు, వందల కోట్ల మీద ఉంది.
ఆ! అవు. అవన్నీ డ్రామాలు, అవన్నీ ఆళ్ళు కావాలని డ్రామాలు చేస్తారు అవన్నీ. ఆ!
ఇప్పుడు ఈడేమో నరేంద్ర, ఇప్పుడు వాడు రేవంత్ రెడ్డి ఇంత సంపాదించుడు, బాబు గాంధీ దిగిపోయిన పైసలు 30 కోట్లే ఉన్నాయి అంటుండు, 30 కోట్లే ఉన్నాయి అంటుండు,
అవు. అవు. హ్మ్. ఏం లేవు, ఏం లేవు అంటారు. మళ్ళా ఇంతగానం రేట్లు పెంచుతారు అర్థం కాదు ఇంతగానం.
30 కోట్లే ఉన్నాయంట. 300 కోట్లు ఉండొచ్చు కానీ 30 కోట్లు అంటున్నాడు మన ఇచ్చిన పేపర్కు.
అవు. హ్మ్. కానీ ఈ 10 ఏళ్లల్ల ఇన్ని రేట్లు పెరిగిపోయినాయంటే 10 ఏండ్ల ముందు రూ. 2, రూ. 5 ఉంటుండే. ఇవాళ 25, 30 రూపాయలు బస్సు ఎక్కి దిగితే ఎంత మినిమం ఇప్పుడు నీ టికెట్?
బస్సు ఎక్కితే 20 రూపాయలు కంపల్సరీ పెట్టుకోవాలి.
ఆ!
5 రూపాయలు 10 రూపాయలు ఇస్తే ఇక 10 రూపాయలు 20 రూపాయలు పెట్టుకోవాలి.
నేను ఇది నీది టికెట్ ఎంత?
15 రూపాయలు 15
ఇప్పుడు ఏడికెళ్ళి ఏడి దాకా పోతున్నావు?
వీడికే ఉప్పల్ బస్ స్టాండ్
బోట్స్ క్లబ్ నుంచి సంగీత్ గిన్నె ఎక్కినావు కదా ఇప్పుడు.
ఈయన ఎక్కిన ప్యాటీ కాడ ఇప్పుడు దీపావళి
ఆ! వామ్మా! ప్యాట్నీ నుంచి గిడ ఎక్కి దిగుతేనే రూ.
ఇక మళ్ళీ ఆడికి ఇప్పుడు 25, మరి ఇప్పుడు రేపటి నుంచి 25 అక్కడ, ఇక్కడ 20 రూపాయలు
7. ఆ! ఇక మనం ఏం బతుకుతాము? అందరి దగ్గర మనకు ఇంతగానం బస్సులు పైసలు తీసుకుంటే.
అంటారు కూడా.
ఆ!
28 లక్షల 18 లక్షల మంది ఆడోళ్ళు, 2 లక్షల మంది పాసోళ్ళు, కతిమోళ్ళు టికెట్ వాళ్ళు అంట.
హ్మ్.
ఆ 10 మంది 8 లక్షల మంది మీద వేస్తాడు పూట మొత్తం.
అంతే ఉన్నది కథ.